కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గంలో ఏపీ సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్గా thota Sudheer బాధ్యతలు స్వీకరించారు. తనపై పెద్ద బాధ్యతను పెట్టారని, అందుకు తగ్గట్టుగానే కష్టపడతానని తెలిపారు. తన ఎజెండాలో మొదటిగా అవినీతి నిర్మూలన చేస్తానని హామీ ఇచ్చారు. రేషన్ బియ్యం అక్రమ వ్యాపారాన్ని అడ్డుకుంటానన్నారు. సివిల్ సప్లై ఉద్యోగస్తులపై రేషన్ మాఫియా దాడులు చేస్తే వారిని ఉపేక్షించేది లేదని హెచ్చరించారు.
పైన చాలా పెద్ద బాధ్యతను మోపారు. సివిల్ సప్లైస్ అంటే మొత్తం ప్రజలందరికీ కూడా అందుబాటులో వచ్చే విధంగా అన్ని ఆహార పదార్థాలని రైతులకు కూడా మంచి గిట్టుబాటు ధరనిచ్చే విధంగా రూపకల్పన చేసే ఒక మంచి మహత్తరమైన కార్యక్రమం. ఈ కార్యక్రమంలో భాగంగా నేను నా ఎజెండా ఫస్ట్ అవినీతి నిర్మూలన, వారి ఎజెండాతో అడుగులు ముందుకేస్తూ ఖచ్చితంగా నా వంతు నేను ఆంధ్రప్రదేశ్లో మంచి రాగద్వేషాలు లేకుండా ఎటువంటి కుల మతాలకు అతీతంగా నా యొక్క ధర్మాన్ని నేను వృత్తి ధర్మాన్ని నెరవేరుస్తాను. మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను.